హాయ్ అండి, నేను మీ నాగభాస్కర్ మానికొండ. మనం వినుకొండలో మన ప్రాజెక్ట్స్ గురించి చెప్తూ ఉంటాను. గత కొన్ని రోజులుగా చాలా వీడియోస్ కూడా చూశారు. రీసెంట్ గా వైజాగ్ నుంచి ఒక కస్టమర్ వచ్చి సైట్ చూసి మూడు ప్లాట్స్ కూడా తీసుకున్నారని చెప్పి మీతో మాట్లాడడం జరిగింది. ఆ, సార్ మాటలోనే విందాం, సార్ ఏం చెప్తారనేది.
మా అమ్మాయి గారు వీడియో కాల్లో ఫోన్లో వచ్చిందండి మెసేజ్. అది మొత్తం చూసి మా అమ్మాయి నాకు ఫోన్ చేసింది.
ఉమ్, ఓకే.
ఫోన్ చేసి నేను మరుసటి రోజు ఆఫీస్ వచ్చి మా ఈ సార్ గారిని కన్విన్స్ చేశాను. చేసి వారు మనం తీసుకెళ్లి ఆ పెద్ద సార్ గారు రెండు రోజులు కల్లా అక్కడికి వెళ్ళి ఫ్లాట్లోకి వెళ్ళి తీసుకు పెట్టారు. నాకు అక్కడ అన్ని నచ్చింది. మూడు ఫ్లాట్లు నేను బుక్ చేసుకున్నాను. అదే రోజు మా పది రోజులు పోయినాక అగ్రిమెంట్ రాసుకున్నాను. మొన్న నాకు రిజిస్టర్ అయిపోయింది. ఆ కాగితాలు కూడా వచ్చింది. వైజాగ్ అగ్రిమెంట్ కోసం అక్కడి నుంచి వచ్చి అగ్రిమెంట్ రాసుకొని వచ్చాను.
ఆ, విన్నారు కదండి, ఈ రోజున రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా వచ్చినాయి సార్ కి. డాక్యుమెంట్స్ తీసుకెళ్ళడానికి వచ్చారు ఆఫీస్ కి. సో ఏమేమి ఉంటాయి, అసలు సార్ కి డాక్యుమెంట్స్ ఏమి ఇచ్చాం అనేది చూడాలంటే కనుక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఆ, కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. గజం ధర ఆరు వందల తొంభై రూపాయలు మాత్రమే. నేను మీ నాగభాస్కర్ మానికొండ.